దుబ్బు అడుగు భాగాన్ని అయితే ఈ విధంగా పురుగు అయితే ఉంటుంది. గోర్లతో చిక్కి లాగినట్లయితే మనకు పురుగు అనేది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే ఈరోజు చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మేము బొడ్డెంగు పురుగు వేటకైతే వెళ్తున్నాం. సో మా పూర్వీకులు ఏ విధంగా వాటిని సేకరించి ఏ విధంగా మా పద్ధతిలో వంటకాలు చేసి తినేవాళ్ళు, మేమైతే ఈరోజు మీకు ఆ వీడియోని అయితే మేము పూర్తిగా చూపించడానికి ఇష్టపడుతున్నాం ఫ్రెండ్స్. ఆ బొడ్డెంగు పురుగు వేటకైతే ఈ గొడ్డలు అయితే మనకు యూజ్ చేయడం వల్ల ఈజీగా అయితే ఆ దుబ్బునైతే చీల్చగలం అనమాట. ఇది వచ్చేసి గుణపం అనమాట ఫ్రెండ్స్. చూడండి, ఈ అడుగునైతే మనకు ఈ విధంగా షార్పుగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఇదిగోండి, మేమైతే బాటిల్లో అంబలు కూడా తీసుకెళ్తున్నాం. వాటర్ బాటిల్లో ఈ విధంగా తాడునైతే తయారు చేసుకొని మేమైతే ఎత్తి తీసుకెళ్తాం. మా ప్రాంతంలో ఈ విధంగా మేమైతే ఉపయోగిస్తాం అనమాట. కొండలు కానీ లేకపోతే ఎక్కడైనా అడవుల్లో వెళ్ళేటప్పుడు ఈ విధంగా అయితే మేము తయారు చేసుకుంటాం. వాటర్ని ఈ విధంగా అయితే కేరీ చేయడానికి కొంచెం సింపుల్గా అయితే ఉంటుంది. సో మనం ఇప్పుడు ఎంత దూరం వెళ్ళాలి బావా?
ఒక రెండు కిలోమీటర్లు.
రెండు కిలోమీటర్లు.
దాదాపుగా ఒక రెండు కిలోమీటర్లు అయితే వెళ్ళాలంట. సో మరి భయంకరమైన ఎండ అయితే తగులుతుంది.
ఫ్రెండ్స్
మేమైతే ఆ కొండను కూడా మీకైతే చూపిస్తాం. సో మేమైతే స్టార్ట్ అవుతున్నాం.
ఫ్రెండ్స్ చూడండి, దారి అయితే ఇలా ఉంది. మేము వెళ్ళే దారి అసలు బాగుండదు.
ఇప్పుడైతే మనం ఆ కనిపిస్తున్న ఆ కొండ మీదకి అయితే వెళ్ళాలి. చూడండి ఎంత ఎత్తుగుందో కొండ. సో వెళ్దాం అయితే. వెళ్ళే దారిలో మనకు గడ్డ కూడా ఎదురవుతుంది ఫ్రెండ్స్. ఈ గడ్డనైతే మనం దాటాలన్నమాట. పెద్ద లోతు అయితే ఏం లేదు. ఈ గడ్డ అయితే వర్షాకాలంలో చాలా పెద్దవిగా అయితే వస్తాయి. ఎండాకాలంలో అయితే ఇలాగే వాటర్ చిక్కబడిపోయినట్టు అయితే చాలా తక్కువగా వస్తుంది. మనం ఆ కొండ మీదకి వెళ్ళాలనుకున్నట్లయితే మా ప్రాంతంలో అయితే ఈ విధంగా వేనైతే సిద్ధం చేసుకొని ఉంటారనమాట. ఇది నడవడానికి ఉపయోగిస్తారు మా ప్రాంతంలో. చూడండి ఎలా రాళ్ళు తేలిపోయినాయో, రూట్ ఎలా ఉందో ఒకసారి చూడండి గైస్. మేమైతే చాలా కష్టపడి నడుస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనం అనుకున్న చోట అయితే వచ్చేసాం. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం. ఇదిగోండి, మనం ఇప్పుడు ఆ బొడ్డింగులు తీసే ప్రాంతం అయితే ఇదే. చూడండి, బొడ్డింగు పురుగుల్ని స్టోర్ చేసుకోవడానికి అయితే కేరీ కోసం తీసుకొచ్చాం ఖాళీ బాటిల్. అలాగే మనం అంబల బాటిల్ అనేసి చెప్పాం కదా, దాన్ని కూడా మనం అయితే ఓ టవల్లో కట్టుకొని మా ప్రాంతంలో ఈ విధంగా కేరీ అయితే చేసుకుంటారు. సో ఆ విధంగా అయితే నేను మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మనం బాటిల్ని అయితే కేర్ చేసుకున్నాం. చూడండి, ఇలా కేర్ చేసుకోవడం వల్ల మనకు కొంచెం ఈజీగా అయితే ఉంటుంది. మనకైతే ఒక బొడ్డింగు పురుగు అయితే దొరికింది రాగానే, అది చూపిస్తాను. ఏది బావా బొడ్డింగు పురుగు?
ఇదిగో ఇక్కడే ఉంది.
చాలా చిన్నది కదా.
చిన్నది బావా ఇది.
బొడ్డెంగి పురుగుని తీసే ముందు అయితే మనం ఆ దుబ్బులో ఉన్న రెక్కలు అయితే ఆ విధంగా మనం సపరేట్ చేసుకోవాలి. అప్పుడు మనకు పురుగు తీయడానికి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మా వాడైతే చాలా నీట్గా తీస్తున్నాడు. మరి పురుగు ఎంత ఉందో అనేది ఇంకా సస్పెన్స్లో ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా, కొన్ని వాటిలో అయితే ఈ విధంగా చిగురు అనేది లోపల ఉండిపోద్ది. చెప్పాను కదా ఏదో సస్పెన్స్లా ఉందనేసి అన్నాను. చూడండి, మనకైతే అది చిగురు వచ్చేసింది, లోపల అయితే పురుగు లేదు. సో ఒక్కొక్క దుబ్బుల్లో అయితే మనకు ఈ విధంగా కూడా వస్తుంది. మా బేడ్ లేక అనమాట, ఫస్ట్ ఈత పురుగే మనకు ఈ విధంగా దెబ్బేసింది.
ఫ్రెండ్స్ ఇక్కడైతే పురుగు ఉంది. చూడ్డానికి చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ ఈ పని చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. తెలిసిన వాడికైతేనే ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ఈత దుబ్బుల్లో పురుగుల్ని మనం వెతకాలి. అప్పుడే పురుగు ఎలా ఉంటుందో మనకు తెలుస్తుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇలా ఇలా అయితే ఉంటాయి.
చూపించు.
ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చిగురు అయితే చనిపోయింది ఇందులో అనుకునేసి అనుకున్నట్లయితే ఇందులో పురుగు ఉంది అనేసి అనుకోవాలి.
చూడండి, చూడడానికి చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ అది తీయాలంటే చాలా కష్టంగా ఉంది.
దుబ్బు అడుగు భాగాన్ని అయితే ఈ విధంగా పురుగు అయితే ఉంటుంది చూడండి బావా. అంటే ఆ పురుగు తీసేటప్పుడు ఈ విధంగా అయితే చివరి భాగాన గోర్లతో చిక్కి లాగినట్లయితే మనకు పురుగు అనేది కొంచెం ఈజీగా వచ్చేస్తుంది బయటికి. చూసారు కదా, మేము తీసుకున్న బొడ్డెంగి పురుగులను అయితే ఈ విధంగా బాటిల్లో అయితే స్టోర్ చేస్తాం చూడండి. ఏ బావా చూసారు కదా, అప్పుడు మన కేర్ చేసుకోవడానికి కూడా కొంచెం సింపుల్గా అయితే ఉంటుంది అనమాట.
ఇలాగైతే వెతకాలి. ఒకే ఈత దుబ్బులో అన్ని దొరుకుతాయి అంటే మనం చెప్పలేము, కానీ అలా అలా చూసుకుంటూ తిరగాలి.
ఈత దుబ్బుల్లో కనుక పురుగులు సరిగా కనిపించినట్లయితే మనం ఈ విధంగా ఎండిపోయిన గడ్డిలో అయితే మనం కాల్చుకోవాలన్నమాట. ముట్టించు, మనకి ఎన్ని అయితే అవసరమో అన్ని ముట్టించే. ఆ సర్కిల్ మొత్తం ముట్టించే బావా. మో ఈ ఎండలో ఈ మంట చాలా గట్టిగా తగులుతుంది. మనకు మంట బేగి ఆరకపోతే ఈ విధంగా అయితే మనం రూపాలతో అయితే కొట్టాలి. అప్పుడు మనకు ఆ మంట అనేది కొంచెం సైడ్కి సైడ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఈత పురుగు అయితే దొరకలేదు ఫ్రెండ్స్. ఆ దుంపనైతే తీసి తిందాం అనేసి మేమైతే ట్రై చేస్తున్నాం. ఎందుకంటే అనవసరంగా మంట అనేది కాచేసాం కదా, కొంచెం కిందకి నరకాల్సింది కదా.
నెక్స్ట్
ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం దుంప తీసే ముందు అయితే ఈ విధంగా చేసుకోవాలి.
ఇస్తున్నాడు.
మనమైతే ఈ దుంపని ఈ విధంగా తినొచ్చు అనమాట. మనకు ఆకలి వేసినప్పుడు కానీ దాహం వేసినప్పుడు కూడా తినొచ్చు దీన్ని. ఎలా ఉంది బావా?
చాలా టేస్ట్గా ఉంది బా.
సూపర్గా ఉంది, చాలా బాగుంది.
ఆ దుబ్బును అలా కాల్చడంలో కూడా ఒక రీజన్ అయితే ఉంది. చూడండి, మీకు చూపిస్తాను. మనం బొడ్డెంగి పురుగు తీసేటప్పుడు ఆ ముళ్ళు అనేది గుచ్చుకుంటాయి అనమాట. సో మనం దుబ్బును కాల్చినప్పుడు అయితే మనకు ఈ విధంగా అయితే కనిపిస్తాయి. చూడండి, చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు అనేవి మొత్తం ఇవి అయితే కాలిపోయింది. సో మనం కాల్చిన తర్వాత అయితే ఈ విధంగా కొంచెం బొడ్డెంగి పురుగు తీసుకునేటప్పుడు కొంచెం ఈజీగా అయితే ఉండడం కోసం ఈ విధంగా కాల్చుకుంటాం అనమాట. అప్పుడు కాల్చిన తర్వాత అయితే మనకు పురుగులు కూడా ఆ చిన్న చిన్న దుబ్బులు అయితే మనకు కనిపిస్తాయి. వాటి కోసం మేమైతే కాల్చుకుంటాం అనమాట. ఈ ఈత దుంపల్ని కూడా తర్వాత వీడియోలో అయితే మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే బొడ్డెంగి పురుగుల కోసం వచ్చాం కాబట్టి కేవలం వాటి కోసం మాత్రమే చూపిస్తాం. ఈ విధంగా అయితే దుంప ఉంటుంది చూడండి, చిన్నదే కానీ ఆ దుబ్బు దుంప అయితే చాలా బాగా వచ్చింది, మంచిగా ఉంది చూడండి.
చాలా టేస్టీగా ఉంటుంది ఇది. కూర తినవచ్చు,
ఈ ఎండాకాలం టైంలో అయితే
కూర వండైనా తినవచ్చు దీనికి.
చాలా బాగుంటుంది, కూలింగ్ కోసం బాగుంటుంది. ఒకసారి ఈ దుంపని మనం కూరగా కూడా తయారు చేసి తినొచ్చు. ఆ వీడియోని అయితే మేము తర్వాత చూపిస్తాం నెక్స్ట్ వీడియోలో. ఇప్పటి వరకు గుణపం సాయంతో తీసింది మాత్రమే చూపించాం కదా, ఇప్పుడు గుడ్డల సాయంతో ఏ విధంగా తీయాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. పురుగు మనం ఈ అడుగు భాగాన్ని అయితే గోర్లతో చిక్కి ఈ విధంగా బయటకు అయితే లాగాలి, అప్పుడు మనకు ఈజీగా అయితే వచ్చేస్తుంది. కొండనైతే మేము ఈత పురుగుల కోసం ఆ దుబ్బులు కనిపించకపోయేసరికి మేమైతే ఈ విధంగా మంట అయితే పెట్టాము. అప్పుడు మనకి ఈజీగా ఆ దుబ్బులు అనేవి కనిపించడానికి కూడా మనకైతే అవకాశం ఉంటుంది. మంట ఆరిన తర్వాత మీకైతే చూపిస్తాను అక్కడ ఈత దుబ్బులు, ఆ పురుగున్న ఈత దుబ్బు ఏ విధంగా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. అది అది చూడు, అది చూడు బావా, అది పురుగా కాదు కదా.
కాదు బా. ఇప్పుడైతే
ఇప్పుడైతే మనకు పురుగు వచ్చేటట్టుంది. నేను అదే అన్నాను బావా,
ఒక్క దగ్గర కూడా రెండు మూడు ఉంటాయి బావా.
ఇది ఆహా అదేదో మన భాషలో అంటారు కదా బావా, దేరునా అంటే జారు జాగ్రత్త.
అది సపరేట్గా ఇదిగో ఇక్కడ పెద్దది ఉంది.
ఒక్క దుబ్బులోనే మనకైతే మూడు నాలుగు పురుగులు కూడా దొరికే అవకాశాలు అయితే ఉంటాయి ఒక్కొక్కసారి.
రెండు అరచుమి రెండు అరచుమి
అది ఒకటైతే తీసాము, ఇది చిన్నది చూడండి, ఇంకోటి అయితే పెద్దది ఉంది.
ఇంకొకటి
తీయని తీవా ఇంకా చూడు మనకి సైడ్ ఏమైనా దొరుకుతాయేమో. మా చిన్నప్పుడు అయితే చాలా ఎక్కువగా ఇలా ఉండేవి దుబ్బులు కాడ, ఒక్క దుబ్బులోనే నాలుగు ఐదు కూడా ఉండేవి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజే అలా చూడడం. ఇంత పెద్ద రాయిని అయితే మనం చేతితో అయితే అసలు తీయలేము, గుణపం సహాయంతో మాత్రమే ఈజీగా అయితే తీయగలం. జాగ్రత్త బావా.
రాయి చూడడానికి కొంచెం చిన్నదిలాగా కనిపిస్తుంది కానీ ఇది చాలా గట్టి రాయి అనమాట. మనం అసలు ఆ రాయిని తీయలేము. బాగుందా లోపల?
ఇది బావా, ఇదిగో బా పొడిచేయడం.
ఈత పురుగునైతే మనం పచ్చిది కూడా తినొచ్చు ఫ్రెండ్స్. ఇది కొంచెం స్క్రాచ్ పడింది కదా చూడండి, దాన్ని అయితే మనోడు తినేస్తున్నాడు. మరి ఈత పురుగు అయితే మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. ఎక్కువగా అయితే రక్తహీనత ఉన్న వాళ్ళకి ఎక్కువగా అయితే ఉపయోగం అయితే పడుతుంది. సో ఎవరైనా రక్తహీనత ఉన్న వాళ్ళైతే ఒకసారి బొడ్డంగి పురుగుల్ని మీ ప్రాంతంలో ఉన్నట్లయితే ఒకసారి ట్రై చేయండి.
మా దగ్గర బాగుంది, సూపర్గా ఉంది.
బాగుందా బావా? ఎండలో చాలా బాగుంటుంది కదా, కూల్ కూల్గా. అంటే దాహానికి కూడా మనకైతే ఉపయోగపడుతుంది ఇది.
ఆకలిలో ఉన్నప్పుడు కూడా ఇది తింటే పర్లేదు, క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి.
ఇదిగో ఒకటి బావా.
చాలా ఇరుకైన ప్లేస్లో అయితే ఉంది ఇది, మీకు కనిపించట్లేదు బావా, ఒకసారి చూపించు. అదేనా?
ఇదే బా, ఇదిగో
సరే ముందు అది కానివ్వు బావా, జాగ్రత్త తీ, చూడు మంట ఉంది.
బా. అనేసి
ఈసారి చిదిలిపోయినా తీసుకెళ్దాం, ఎందుకంటే మన క్వాంటిటీ తగ్గిపోతుంది. ఒరు బావా తీయడం నేర్చుకోరా. ఉడి అమ్మ దా ఇది తీసే బావా. చూడండి ఎంత బుల్లి బుల్లిగా ఉన్నాయో పురుగులు. అబ్బా పండిపోయింది అసలు, ఇది
పండిపోయింది, పండు ముసల్లా ఉంది.
బాగా ముసలైపోయింది ఇది, చాలా బాగుంది. అంటే ఇలా కలర్ వచ్చిందంటే అది బాగా ముదిరింది అనేసి అర్థం చేసుకోవాలి.
జరగండి బా.
మనకి ఈ పురుగులు బాగా ముదిరిన తర్వాత ఒక జీవిగా అయితే ఏర్పడతాయి అన్నమాట. ఇప్పుడు మామూలు పురుగులు ఏ విధంగా దాని జీవితకాలం అయిపోయి ఇంకా సీతాకోక చిలుకల రూపుమాపులు చెందుతుందో ఇది కూడా ఆ విధంగానే రూపుమాపు అయితే చెందడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మీకైతే చెప్పడం మర్చిపోయాం, ఇదైతే మా భాషతో సింది పిడియులు అనేసి అంటాము. మీ భాషలో ఏమంటారు కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయడం మర్చిపోవద్దు. నీటికి తీ బావా, దుబ్బు ఏదో బాగున్నట్టుంది చూడు, జాగ్రత్త వేడిగా ఉన్నాయి. మళ్ళీ దొరికిందా?
దొరికింది బా.
ఓ
ఓకేనా?
చూడు,
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంటాయి లోపల, మీకు కనిపిస్తుంది అనేసి అనుకుంటున్నాను.
ఓ తీద్దాం అయితే. ఎంత కష్టపడి పెంచింది.
ఫ్రెండ్స్, దాదాపుగా అయితే నాలుగు గంటలు అయిపోయింది. మాకైతే ఆకలేసింది. మరి మేము ఉదయం నుంచి కష్టపడి తీసుకున్న బొడ్డెంగి పురుగులు అయితే ఇంతే వచ్చాయి మనకు. హాఫ్ లీటర్ బాటిల్ అయితే మేము ఫిల్ చేసుకోగలిగాం ఈ బొడ్డెంగి పురుగుల్ని. సో దీన్ని మా పద్ధతిలో ఏ విధంగా వంటకాలు చేసుకుంటామో నేనైతే చూపిస్తాను. లాస్ట్ వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. మీకైతే ఈ వీడియో నచ్చుద్ది అనేసి అనుకుంటున్నాను. సో మేమైతే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. ఆ కష్టాన్ని గుర్తించి మీరు మాకు లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ చెయ్యండి. వంటకం అయితే మొదలు పెట్టేసాం. మొదటిగా అయితే మనం ఆ బొడ్డెంగి పురుగును ఇలా హెడ్ దగ్గరలో అయితే మనం చీల్చుకోవాలి. అప్పుడు మనకు ఆ కొవ్వు అనేది బయటకు వచ్చినప్పుడు దాని నుంచే మనకు ఆ బొడ్డెంగి పురుగు లోపలికి అయితే రసం అనేది వెళ్ళి మనకైతే టేస్ట్గా అయితే రావడం జరుగుతుంది. కళాయిని అయితే మనం మొదటిగా ఈ విధంగా పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఆయిల్ అయ్యి బా. తర్వాత కరివేపాకు అయితే కలుపుకున్నాం. ఉల్లిపాయ పేస్ట్ని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మనం నూరుకున్న పేస్టా టేస్ట్ మాత్రం అదిరిపోవాలి, నోరు ఊరిపోతుంది మరి నీ వంటకం చూసి. కొంతసేపు తర్వాత అయితే మనం ఈ ఈత పురుగులను అయితే కలుపుకుందాం. కలుపు బావ, కలుపు త్వరగా. ఇవి ఉడకడానికి మనకు మినిమం పది పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. ఆ వంటకానికి తగ్గట్టు అయితే మనం సాల్ట్ను కలుపుకుందాం. ఎక్కువ కలపొద్దు బావా,
సరిపోతుంది.
గరం మసాలా కూడా కొంచెం కలుపుకుందాం. మొత్తానికి అయితే వంట అయిపోయింది. సో దించే బావా.
టేస్ట్ చూద్దాం.
వేడిగా ఉందా?
వేడిగా ఉంది.
టేస్ట్ ఎలా ఉంది?
టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి.
ఈ రైస్ వచ్చేసి మేము ఇంట్లో పండించుకునే రైస్ అనమాట ఇది. ఈ రైసు ఈ బొడ్డెంగి పురుగులతో అయితే కాంబినేషన్ చాలా బాగుంటుంది. మధ్యాహ్నం అంతా కష్టపడి ఇప్పుడైతే మేము తింటున్నాం ఫ్రెండ్స్. తినాక ఎలా ఉందో టేస్ట్ మేమైతే చెప్తాం. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అవైలబుల్లో ఉన్నట్లయితే. ఈ ఛానల్ని మీరు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ఎందుకంటే మరిన్ని కొత్త వీడియోస్ కూడా మీకు అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. సో మీకు అయితే అవన్నీ అప్డేట్ అవ్వాలనేసి మేమైతే కోరుకుంటున్నాం. సో మళ్ళీ కొత్త వీడియోతో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.
Bye bye.